రాజమహేంద్రవరంలో శనివారం జరగబోయే ఎన్నికలలో ఏదైతే రాజమండ్రి ప్రముఖులు ఒక ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ నందెపు వెంకటరమణరావు గారిని, శ్రీనివాస్ గారి ప్యానల్ని ప్రకటించడం కోసం వారిని మీకు దాంట్లో ఉన్న డైరెక్టర్స్ అందరినీ కూడా, ప్యానల్లో డైరెక్టర్స్ అందరినీ మీకు పరిచయం చేయడానికి ఈరోజు మీతో సమావేశం అవడం జరుగుతుంది. అందులో భాగంగానే ప్రప్రథమంగా ఈ ప్యానల్కి చైర్మన్గా కంటెస్ట్ చేస్తున్నటువంటి మేమందరం ప్రతిపాదించినటువంటి వ్యక్తి రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షునిగా, వర్తక వాణిజ్య రంగాలలో సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగిన వ్యక్తిగా, అలాగే వెంకటేశ్వర జనరల్ మార్కెట్కి ఒక అధ్యక్షునిగా, అలాగే రోటరీ క్లబ్కి, క్రెడాయికి, అలాగే అనేక స్వచ్ఛంద సేవా సంస్థలన్నిటికీ కూడా అధ్యక్షుడిగా చేసి ఎన్నో రంగాలలో సేవలు అందించిన వ్యక్తి శ్రీ నందెపు శ్రీనివాస్ గారిని ఇవాళ ఈ ప్యానెల్కి చైర్మన్గా ప్రతిపాదిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి నందెపు శ్రీనివాస్ గారి గురించి కొత్తగా మీకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అతను రాజకీయాల్లో కానీ, స్వచ్ఛంద సంస్థల్లో కానీ, రాజమండ్రిలో అనేక సేవా కార్యక్రమాలు చేయడంలో కానీ, అలాగే అన్ని సంస్థల పట్ల ఆయనకున్నటువంటి అవగాహన విషయంలో కానీ ఆయన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ ఒక రాజకీయాలకు అతీతంగా ఒక మంచి వ్యక్తిని, సమాజం పట్ల బాధ్యత ఉన్న వ్యక్తిని, అంతేకాకుండా బ్యాంకుని కాపాడడానికి బ్యాంక్ ఖాతాదారులకి మెరుగైన సౌకర్యాలు కల్పించబడే విధంగా, ఒక మేలైన సంస్కరణలు తీసుకొచ్చే విధంగా, బ్యాంక్ని సక్రమ మార్గంలో నడిపించే విధంగా వాళ్ళ నందెపు శ్రీనివాస్ గారిని వారు ముందు పెట్టడం జరుగుతుంది. అలాగే వారిని ఆశీర్వదించమని వారి ప్యానల్లో పోటీ చేస్తున్నటువంటి కతమా డైరెక్టర్స్ అందరినీ కూడా మీకు పరిచయం చేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నా. అందులో పెద్దలు, పూజ్యులు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి, అలాగే రూరల్ కాన్స్టిట్యున్సీ నుంచి కూడా రెండుసార్లు కంటెస్ట్ చేసినటువంటి ఆకుల వీర్రాజు గారి కుమారుడు ఆకుల శ్రీనివాస్ ఒక వ్యాపారవేత్తగా, ఒక ఔత్సాహి ఔత్సాహిక వ్యాపారవేత్తగా, ఒక ఒక మంచి ఆలోచనలతో చదువుకున్నటువంటి వ్యక్తిగా, అంతేకాకుండా రాజమండ్రిలో ఉన్న వివిధ వర్గాల వ్యాపార సంస్థలతో ఆయనకున్న పరిచయాన్ని దృష్టిలో పెట్టుకుని, వీర్రాజు గారికి ఉన్న అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని, వీర్రాజు గారు కూడా సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా పనిచేశారు. సో వారిని కూడా దృష్టిలో పెట్టుకుని వారి కుమారుణ్ణి మరి ఆర్యపురం అర్బన్ బ్యాంక్కి డైరెక్టర్గా ఆకుల శ్రీనివాస్ గారిని కూడా ఎంపిక చేయడం జరిగింది. అలాగే రాజమండ్రిలో బార్ అసోసియేషన్ మరి సెక్రటరీగా కానీ, బార్ అసోసియేషన్లో కీలకమైనటువంటి పదవులను చేస్తూ ఒక అడ్వకేట్గా దాదాపు రాజమండ్రిలో ఒక ఇరవై నేషనల్ బ్యాంక్స్కి కూడా ఒక ప్యానల్ అడ్వకేట్గా ఉండి, గతంలో కోఆపరేటివ్ బ్యాంక్లో డైరెక్టర్గా పనిచేసిన వ్యక్తి దూడల త్రినాథ్ గారిని కూడా ఒక డైరెక్టర్గా మేము ప్రపోజ్ చేయడం జరిగింది. అలాగే పెద్దలు పూజ్యులు కీర్తిశేషులు నందం సీతారామరాజు గారు, ఆయన అర్బన్ బ్యాంక్ చైర్మన్గా అసలు అర్బన్ బ్యాంక్ ఎలా ఉండాలి, అర్బన్ బ్యాంక్ని పేదలకు ఏ రకంగా దగ్గరికి తీసుకువెళ్ళాలి, ఏ రకమైన రిఫార్మ్స్ తీసుకురావాలి, బ్యాంకులో ఎలా నిజాయితీగా పనిచేయాలి, బ్యాంకు డబ్బు అంటే మన వ్యాపారంలో మన కుటుంబంలో డబ్బుగా భావించి ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కాకుండా బ్యాంకుని ఎలా కాపాడాలన్న దాని మీద మన నిరంతరం పనిచేసినటువంటి పెద్దలు నమ్మ సీతారామరాజు గారు. వారి కుమారుడు కూడా మాజీ డైరెక్టర్గా ఉండి ఇవాళ గతంలో జరిగిన పొరపాట్లన్నీ కూడా వేలెత్తి చూపించిన వ్యక్తిగా నందం కుమార్ రాజా గారిని ఇవాళ మా ప్యానెల్లో డైరెక్టర్గా కూడా ఎంపిక చేసుకోవడం జరిగింది. అలాగే నా స్నేహితుడు సన్నిహితుడు కేబుల్ రమణ మీ అందరికీ తెలుసు. అతను కూడా ఎన్నో స్వచ్ఛంద సంస్థలకి కార్పొరేటర్గా వారి భార్య కానీ ఆయన కానీ కార్పొరేటర్గా పనిచేస్తూ అక్కడ మా ప్రాంతంలో ఆల్మోస్ట్ పేపర్ మిల్లు పరిసర ప్రాంతాల్లో ఎంతో మంచి పేరు తెచ్చినటువంటి కేబుల్ రమణ కుటుంబం నుంచి ఒక బ్రాహ్మణ సామాజిక వర్గం. ఎందుకని బ్రాహ్మణ సామాజిక వర్గం అని చెప్తున్నానంటే సో బ్యాంకు వ్యవస్థాపకులు సరిపల్లా విశ్వేశ్వరరావు గారు, వారిని తలుచుకోవాలంటే అక్కడ ఆయన స్టార్ట్ చేసినటువంటి ఈ బ్యాంకు వాళ్ళ నూట ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన బ్యాంకులో బ్రాహ్మణ సామాజిక వర్గమే కాకుండా ఒక మా ప్రాంతంలో ఎంతోమంది ఎంతోమంది ఖాతాదారులు, ఎంతోమంది లోన్స్ తీసుకున్న వాళ్ళు, ఎంతోమంది డిపాజిటర్స్ ఉన్నారు. ఆల్మోస్ట్ అటువంటి ప్రాంతం నుంచి కేబుల్ రమణ అన్నయ్య గారిని, నండూరి సుబ్బారావు గారిని మేము ప్రపోజ్ చేయడం జరిగింది. అంటే రమణ గారికి కూడా ఖచ్చితంగా బ్యాంకు మీద ఎంతో అవగాహన ఉండి ఆ కుటుంబం ఆ కోఆపరేటివ్ బ్యాంక్ మీద ఎంతో ప్రేమ చూపించిన వ్యక్తులు వాళ్ళు. సో వాళ్ళ నాన్నగారు కూడా కోఆపరేటివ్ బ్యాంకులో డబ్బులు దాచుకునేవారు. ఆ చుట్టుపక్కల ఎంప్లాయీస్ అందరితో కూడా డబ్బులు డిపాజిట్ చేయించేవారు కేబుల్ రమణ కుటుంబం అంతా కూడా. అంటే వారి కుటుంబం నుంచి కూడా రామ సుబ్బారావు గారిని మేము ప్రపోజ్ చేయడం జరిగింది. అలాగే మా మేమందరం ఇలా కూర్చున్నామంటే, మేమందరం కలిసామంటే దానికి కారణం డాక్టర్ లంక సత్యనారాయణ గారు. ఆయనకు ఆర్యాపురం అర్బన్ బ్యాంకులో ఉన్న పరిచయం కానీ, ఆర్యాపురం అర్బన్ బ్యాంకులో ఉన్న సేవలు కానీ, ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ వచ్చే ప్రతి కస్టమర్ కానీ, డిపాజిట్దారు కానీ, లోన్ తీసుకోవడానికి వచ్చే పేదవాడు కానీ, మధ్యతరగతి కానీ, ఎవరైనా కానీ డాక్టర్ లంక సత్యనారాయణ గురించి అడిగితే ఖచ్చితంగా అర్బన్ బ్యాంకులో ఉంటారు. అర్బన్ బ్యాంక్ వెళ్తే లంక సత్యనారాయణ గారిని చూడొచ్చు, ఆయన దగ్గరికి వెళ్తే మన కష్టం తీరుద్ది, మన సమస్య తీరుద్ది, మనకి సలహా చెప్తారు, మనకి ఇబ్బందులు లేకుండా చూస్తారని చెప్పి సహకార రంగంలో పూర్తి బాధ్యత పట్టు ఉన్న వ్యక్తిగా డాక్టర్ లంక సత్యనారాయణ గారిని మరి ఇవాళ ఈ బెల్ట్లో ఒక డైరెక్టర్గా కూడా వారిని ఎంపిక చేసుకోవడం జరిగింది. వారికి ఉన్న అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని, వారికి ఉన్న ఆలోచనలు దృష్టిలో పెట్టుకుని వారిని ముందు పెట్టి ఈ ఈ రకంగా వారిని కూడా ఎంపిక చేసుకున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నా. అలాగే పేపర్ మిల్లులో కార్మిక సంఘ నాయకుడిగా, పేపర్ మిల్లులో ఒక సొసైటీకి అధ్యక్షుడిగా ఉండి గతంలో కూడా డైరెక్టర్గా అపాయింట్ కాబడినటువంటి వ్యక్తి మా అందరికీ ఇష్టడు, కార్మిక సంఘాల నుంచి ప్రాతినిధ్యం వహించాలని చెప్పి ఆలోచన చేసి కస్సే రాజేష్ని ఆయన రెండు సార్లుగా ఒక కార్పొరేటర్గా పోటీ చేశారు. ఆయన షెడ్యూల్ కాస్ట్ నుంచి, ముఖ్యంగా దళిత వర్గాల నుంచి బ్యాంకులో ప్రాతినిధ్యం ఉండాలి. గతంలో జోషి గారు పనిచేశారు పేపర్ మిల్ నుంచి, గతంలో పోలిశెట్టి పనిచేశారు సిపిఐ నుంచి, గతంలో అక్కడే మన పోలి వెంకటేశ్వరరావు పనిచేశారు. అలాగే ఇటువంటి వాళ్ళందరినీ పేపర్ మిల్లుకి బ్యాంకుకి ఉన్న అనుబంధాన్ని దృష్టిలో పెట్టుకుని రాజేష్ని కార్మిక సంఘాల ప్రతినిధిగా, ఒక కోఆపరేటివ్ సొసైటీ మీద అవగాహన ఉన్న వ్యక్తిగా ఆయన్ని డైరెక్టర్గా కూడా ఎంపిక చేసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. డైరెక్టర్గా ఎంపిక చేస్తున్నప్పుడు ఒక స్వచ్ఛంద సంస్థల నుంచి ప్రాతినిధ్యం ఉండాలి, స్వచ్ఛంద కార్యక్రమాలు చేసే వ్యక్తులై ఉండాలి, ఆధ్యాత్మికంగా, సామాజికంగా సమాజం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తిగా ఉండాలి. రాజమండ్రి కొరియర్ అసోసియేషన్గా అధ్యక్షుడిగా సేవలు అందిస్తూ ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా నాకుంటూ బాధ్యత ఉందని చెప్పి తనకున్నటువంటి ఆదాయంలో, ఆలోచనలో ఎంతో కొంత షేర్ చేసుకుంటూ పది మందికి కాంట్రిబ్యూట్ చేయడానికి, పది మందికి సహాయం చేయడానికి నేను ఉంటాను ఎప్పుడని చెప్పి ముందుకొచ్చి ఇవాళ ఏ రకమైనటువంటి సేవ చేయాలన్నా, సర్వీస్ చేయాలన్నా నేను ఉంటాను మీతోటని చెప్పి ఈ రాజకీయాల్లోనే కాకుండా స్వచ్ఛంద సంస్థల ద్వారా కానీ, ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా కానీ ఎన్నో సేవలు అందించిన వ్యక్తిగా, ఒక స్వచ్ఛంద సేవకుడిగా మన పెద్దిరెడ్డి శ్రీనివాస్ గారిని ఇందులో డైరెక్టర్గా ఎంపిక చేసుకుందామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటాం. కమ్యూనిస్ట్ పార్టీ నుంచి గతంలో నా చిన్నప్పుడు మేము తుమ్మలంలో ఉండేవాళ్ళం. ఆ తుమ్మలని కుండ్రపు రాంబాబు గారిని మరి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా నుంచి వారిని డైరెక్టర్గా కూడా ఎంపిక చేసుకుని వాళ్ళు కూడా కార్మిక వర్గాల నుంచే కాకుండా పేదల పట్ల బాధ్యత కలిగి పేదవాళ్ళకి బ్యాంకును చేరువ చేయడానికి ఒక ప్రయత్నం చేసేలో భాగంగానే కమ్యూనిస్ట్ పార్టీ నుంచి రాంబాబు గారిని మా ప్యానెల్లో డైరెక్టర్గా కూడా ఎంపిక చేసుకున్నామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. కార్పొరేటర్గా సేవలు అందించి బీసీ వర్గాల నుంచి, శెట్టిబలిజ సామాజిక వర్గం నుంచి ఎన్నో కార్యక్రమాలు చేసి, అంతేకాకుండా రాజకీయాల్లో చైతన్యం ఉండాలి, రాజకీయాల్లో అవేర్నెస్ క్రియేట్ అవ్వాలి, పది మందికి ఎప్పుడు కూడా ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలి. నేను ఒక వార్డు రిప్రజెంటేటివ్గా కాదు, రాజమండ్రి పౌరుడిగా నేను ఉండాలి, రాజమండ్రి అంటే నాది అని చెప్పి భావించే వ్యక్తుల్లో మనకు బీసీ సామాజిక వర్గం నుంచి మా పెంకే సురేష్ కుమార్ని ఇవాళ ఆయన్ని డైరెక్టర్గా కూడా ఎంపిక చేసుకున్నాం. అంటే ఇంతమందిని ఇన్ని వివిధ వర్గాల నుంచి, వివిధ కార్యక్రమాల నుంచి, వివిధ స్వచ్ఛంద సంస్థల నుంచి మేము ఎంపిక చేసుకుని ఒక ప్యానల్ని రూపొందించుకుని ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ని ముందుకు తీసుకువెళ్ళడానికి, ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ని రక్షించడానికి, కాపాడడానికి, దుర్వినియోగం కాకుండా, నిధులు దుర్వినియోగం కాకుండా ఉండడానికి చేసే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ ఎన్నికల సందర్భంగా మేము ముందుకొచ్చి ఈ ప్యానల్ని ఆశీర్వదించండి, ఈ ప్యానల్కి ఓటు వేయండి, ఈ ప్యానల్కి ఓటు వేస్తే ఖచ్చితంగా బ్యాంకుని ఏ రకంగా ముందుకు తీసుకువెళ్ళాలి, బ్యాంకుని ప్రజలకు ఏ రకంగా చేరువ చేయాలనే దాని మీద ఒక ఆలోచన చేసి ఈ ప్యానల్ నేను కానీ మాజీ శాసనసభ్యులు మాజీ అంటే నా- నా మనసు ఒప్పుకోదు, కానీ శాసనసభ్యులుగా పనిచేసి దివంగత జక్కంపూడి రామ్మోహన్ రావు గారి కుటుంబం అంటే రాజమండ్రే కాదు, ఈ రాష్ట్రం అంతా కూడా జక్కంపూడి కుటుంబం అంటే ఒక వైబ్రేషన్, జక్కంపూడి కుటుంబం అంటే ఒక స్నేహం, జక్కంపూడి కుటుంబం అంటే ఒక మనసున్న మనుషులు. వీళ్ళు వీళ్ళు పోరాట పటిమ ఉంది. వీళ్ళ దగ్గర మనం స్నేహం చేస్తే మన కష్టంలో ఉంటారు, సమస్యల్లో ఉంటారు, ఇబ్బందుల్లో ఉంటారని భావించే వ్యక్తుల్లో నేను కూడా ఒకటిని. కాబట్టి ఇవాళ శాసనసభ్యుడిగా పనిచేసి ఇవాళ ఓటమి గెలుపని డిఫరెంట్గా ఆలోచించచ్చు, కానీ రాజా ఏదైతే ఆయన ఆలోచన చేసి ఈ బ్యాంకుని మనం ఖచ్చితంగా ముందుకు మన వాళ్ళని పెట్టి బ్యాంకుని మనం కాపాడుకోవాలని ఆలోచన చేసి రాజా గారి నేతృత్వంలో పెద్దలు, మాజీ శాసనసభ్యులు, గౌరవనీయులు, రాజమండ్రికి రెండుసార్లు శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి రౌతు సూర్యప్రకాష్ గారి నాయకత్వంలో, అలాగే పెద్దలు పూజ్యులు ఆకుల వీర్రాజు గారి నేతృత్వంలో డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు, ఆయన రాజకీయాల్లో కొత్త కాదు, రాజకీయంగా నిత్యం ఆలోచించే వ్యక్తి. ఆయన యాక్చువల్గా యాక్చువల్గా డాక్టర్గా ప్రాక్టీస్ చేసినప్పటికీ కూడా రాజకీయాల్లో ఏం జరుగుతోంది, సమాజంలో ఏం జరుగుతోంది, సొసైటీలో ఏం జరుగుతోంది, సొసైటీని ఏ రకంగా మనం సహాయం చేయాలి, కాంట్రిబ్యూట్ చేయాలి, సొసైటీ పట్ల బాధ్యతగా ఎలా ఉండాలన్న దాని మీద నిత్యం ఆలోచించే వ్యక్తిగా రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అత్యంత సన్నిహిత సహచరుడిగా వారు ఉన్నారు. కాబట్టి గూడూరు శ్రీనివాస్ గారు కూడా ఇవాళ మా అందరితో పాటు కూర్చుని ఇవాళ ఈ కార్యక్రమంలో నేను కూడా మీతో చేయూతనిచ్చి అందరం కలిసి ఈ బ్యాంకుని మంచి ప్యానల్ని గెలిపించుకోవడానికి మా కాంట్రిబ్యూషన్ కూడా ఉంటుందని చెప్పి ఆలోచన చేసి ఇవాళ ఈ ప్యానల్ని రూపొందించామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీ ద్వారా రాజమండ్రి ప్రజలకి విజ్ఞప్తి నేను చేసింది ఏంటంటే, సహకార రంగంలో ఆర్యాపురం అర్బన్ బ్యాంకు అగ్రగామి. అలాంటి అగ్రగామి అయిన బ్యాంకులో ఇవాళ ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ఈ రోజు ఏ రకంగా పరిస్థితులు ఉన్నాయో ఆలోచన చేసి ఆ పరిస్థితులన్నింటినీ కూడా అధిగమించడానికి, ప్రజలకి చేరువ చేయడానికి, మనకు డిపాజిట్దారులకి రక్షణ కల్పించడానికి, డివిడెండ్ సక్రమంగా పంచడానికి ఈ ప్యానల్ని గెలిపిస్తే ఖచ్చితంగా మనం బ్యాంకుని ఆంధ్ర రాష్ట్రంలో అగ్రగామి సహకార బ్యాంకుగా తీర్చిదిద్దడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.